హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలు. అందరూ అమ్మ ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు పప్పుచారు కాస్తున్నానండి, పాతకాలపు వంట. ముందుగా ఒక గ్లాసు కందిపప్పు తీసుకుని కుక్కర్లో వేయండి. కుక్కర్లో వేసి వాటర్ వేసి కడగండి. కడిగిన తర్వాత ఒక గ్లాసుడు పప్పుకి 2 గ్లాస్ వాటర్ తీసుకోండి. కుక్కర్లో వేసి మూత పెట్టండి, స్టవ్ వెలిగించి. ఇప్పుడు కూరగాయలు తీసుకోండి. బెండకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, వంకాయ. పప్పుచారులో వేస్తే చాలా బాగుంటుంది. నేను తీసుకున్నాను అవన్నీ. చూడండి, కుక్కర ఒక విజిల్ వేసింది. ఇలాగా నేను పప్పుచారులోకి చింతపండు నానబెట్టుకుంటున్నాను. నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది. అదిగో నేను పులుసు తీసి కూడా పక్కన పెట్టుకున్నాను. మీరు అలా చేయండి, మరి ఎక్కువ పులుపు వేస్తే బాగోదు. చూడండి, కుక్కర్ 5 విజిల్స్ వచ్చేసినాయి మనకి. 5 విజిల్స్ తర్వాత చూడండి ఉడికిపోయింది. నేను గరిటతో కలుపుతున్నాను, మీకు పప్పు గుత్తి ఉంటే కలుపుకోండి, లేకపోతే అలా కలపండి. చూడండి, నేను ఇందాక మీకు చూపించాను కదా కాయగూరలు, అవి నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులో వేసేయండి. అవి వేసి బాగా కలపండి. హాయ్ అండి, అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపండి. పాతకాలపు వంట అండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. వీటికి కాంబినేషన్ నిమ్మకాయ, పచ్చిమిర్చి అవి నంచుకుని పప్పుచారు తింటే చాలా బాగుంటుంది. చూడండి, నేను ముందుగా తీసి పెట్టుకున్న పులుసు వేసాను. మరీ ఎక్కువ వేయకండి, మరీ తక్కువ వేయకండి, సమానంగా వేయండి. మరీ పలచగా ఉన్నా బాగోదు, మరీ చిక్కగా ఉన్నా బాగోదు, సమానంగా ఉండాలి పప్పుచారు అనేది ఎప్పుడూనే. అప్పుడే మనకు టేస్టీగా ఉంటుంది. చూడండి, రుచికి సరిపడగా ఉప్పు వేసేయండి. కొంతసేపు మూత పెట్టి ఉంచాలి. ఇలాగ పోపులు రెడీ చేసుకుందాం. వెల్లుల్లి, ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, కరివేపాకు. ఇప్పుడు పప్పుచారు పెట్టాను కదా, అందులో ఇప్పుడు మెంతులు వేసుకుంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడే వేయాలి. చూడండి, పప్పుచారు మరుగుతుంది. అలా మరగాలి మనకి, ఇంకా మరగాలి, కొంచెం టైం పడుతుంది.
అలా మరిగితే రుచిగా ఉంటుంది. చూడండి, ఇందాక చెప్పాను కదా మీకు, పచ్చిమిర్చి నిమ్మకాయలు ముక్కల కింద కట్ చేసుకోండి. అలాగా చిన్న చిన్న ముక్కల కింద. పచ్చిమిర్చి అయితే మనం బజ్జీకి వేసుకుంటాం కదా, అలా మీరు కట్ చేసుకుని వేసుకోండి. ఒక 2 నిమ్మకాయలు అయితే ఓ పచ్చిమిర్చి సరిపోతుంది. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ వేసి ఒకసారి కలపండి. కలిపిన తర్వాత స్టవ్ మీద పెట్టండి. ఇవి ఉడకాలండి. ఓ 5 మినిట్స్ మూత పెట్టండి. చూడండి ఉడుకుతుంది. ఇంకా దగ్గరగా ఉడకాలి మనకి. ఇప్పుడు మనం పప్పుచారు పెట్టుకున్నాం కదా ముందుగా, దానికి పోపు రెడీ చేసుకున్నాం కదా, ఆ పోపు వేసుకుందాం. పప్పుచారుకి పోపు రెడీ అయిపోయిందండి. పప్పుచారు పోపు వేసేద్దాం. చూడండి, వేడివేడిగా వేడివేడి పప్పుచారులో పోపు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూడటానికి ఎంత బాగుందో. మీరు కూడా ఎలా ట్రై చేయండి. అది ముందుగా నిమ్మకాయ పచ్చిమిర్చి ఉడకబెట్టుకున్నాం కదా, చూడండి ఉడుకుతున్నాయి. ఇంకొకటి రెడీ అయిపోయినాయి. పప్పుచారులో కాంబినేషన్ నిమ్మకాయ పచ్చిమిర్చి పప్పుచారు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఎలా ఉందో చెప్పండి మీరు ట్రై చేసి చూసి. ఓకే అండి.